అందరికీ వందనం. ఈరోజు అనగా 14 డిసెంబర్ 2025 సాక్షి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ 861 సమాధానాలు చూద్దాం. 1 అడ్డం జపం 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 కొంగ జపం తపం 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 దొంగ తపం. కాబట్టి ఇక్కడ మనకు దొంగ తపం అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 8 అడ్డం పనాజీ రాజధానిగా గల రాష్ట్రం, 2 అక్షరాలు గోవా సరిపోతుందండి. తర్వాత 1 నిలువు రవితేజ సినిమా, 3 అక్షరాలు రావాలి. దొంగోడు అనే సినిమా పేరు ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 3 నిలువు తీగ పెరగాలంటే డాష్ కావాలి, 3 అక్షరాలు రావాలి. పందిరి కావాలి కాబట్టి పందిరి సరిపోతుందండి. తర్వాత 9 అడ్డం ఎగుమతికి వ్యతిరేకం, 4 అక్షరాలు రావాలి. మనకు ది మొదటి అక్షరంగా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి దిగుమతి సరిపోతుందండి. తర్వాత 4 అడ్డం వేకువలో బాలాజీకి చేసే సేవ, 5 అక్షరాలు రావాలి. సుప్రభాత సేవ, కానీ మనకి ఇక్కడ సుప్రభాతము అని రాస్తే సరిపోతుందండి. 4 నిలువు ప్రముఖ యాంకర్, 2 అక్షరాలు రావాలి. సుమ అనే పదం ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి మనం 4 అడ్డం 9 అడ్డం పూర్తి చేయడం వల్ల. తర్వాత 10 అడ్డం ఇంగ్లీష్ అదృష్టం, 2 అక్షరాలు రావాలి. ఇంగ్లీష్లో అదృష్టాన్ని లక్ అంటారు కాబట్టి 10 అడ్డం లక్ సరిపోతుందండి. ఇక్కడ 6 నిలువు శిరస్సు, 2 అక్షరాలు. తల అనే పదము ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి మనము 4 అడ్డం 10 అడ్డం పూర్తి చేయడం వల్ల. తర్వాత 11 నిలువు రాముడికి సాయపడిన చిరుజీవి, 3 అక్షరాలు రావాలి. ఉడుత సరిపోతుందండి. ఇక్కడ 11 అడ్డం పాశవిక నేరాలకు డాష్ శిక్ష వేస్తారు, 2 అక్షరాలు రావాలి. ఉరి అనే పదము ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి మనము 3 నిలువు 11 నిలువు పూర్తి చేయడం వల్ల. తర్వాత 13 నిలువు కాశీలో అత్యంత పవిత్రమైన ఘాటుగా దీనిని ప్రస్తావిస్తారు, 5 అక్షరాలు రావాలి. మణికర్ణిక అనే ఘాటు చాలా పవిత్రమైనదండి కాబట్టి మనకు 13 నిలువు మణికర్ణిక అని వస్తుంది.
ఇక్కడ 13 అడ్డం మడవమని చెప్పడం, 2 అక్షరాలు. మడు అని ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి మనం 11 నిలువు 13 నిలువు పూర్తి చేయడం వల్ల. తర్వాత 17 నిలువు రోధనం, 2 అక్షరాలు రావాలి. శోకం సరిపోతుందండి. ఇక్కడ 21 అడ్డం వెదురు, 2 అక్షరాలు. కంక అనే పదం వచ్చిందండి నాకు 13 నిలువు 17 నిలువు పూర్తి చేయడం వల్ల. ఇది కరెక్టో కాదో నాకు తెలియట్లేదు, దయచేసి మీలో ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత 18 నిలువు అగస్త్య మహర్షి భార్య పేరులో చివరి సగం, 2 అక్షరాలు రావాలి. అగస్త్య మహర్షి భార్య పేరు లోపాముద్ర, చివరి సగం అన్నారు కాబట్టి మనకు ముద్ర అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 22 అడ్డం ధనాన్ని ఇలా కూడా అంటారు, 3 అక్షరాలు రావాలి. మనకు ద్రా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ద్రవ్యము సరిపోతుందండి. తర్వాత 5 నిలువు చూద్దాం. రోజు 5 అక్షరాలు రావాలి. మనకు ప్రతి 2 అక్షరాలు వచ్చేసిందండి ఆల్రెడీ, కాబట్టి ప్రతి దినము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 14 అడ్డం అన్న భార్య, 3 అక్షరాలు రావాలి. మనకు వదిన అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 19 అడ్డం ఆహారం తినడం, 3 అక్షరాలు రావాలి. నములు సరిపోతుందండి. ఇక్కడ చూడండి 15 నిలువు రోజు, 3 అక్షరాలు రావాలి. దినము అనే పదము మనం 14 అడ్డం 19 అడ్డము మరియు 22 అడ్డం పూర్తి చేయడం వల్ల ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత 12 అడ్డం దిశ, 2 అక్షరాలే రావాలి. మనకు the already వచ్చేసింది కాబట్టి దిక్కు సరిపోతుందండి. తర్వాత 7 నిలువు పారిజాతాపహరణం రాసిన కవి, 5 అక్షరాలు రావాలి. పారిజాతాపహరణం రాసినది ముక్కు తిమ్మన గారు. మనం ఇక్కడ ముక్కు తిమ్మన అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 16 అడ్డం తల్లి, 2 అక్షరాలు రావాలి. అమ్మ అన్న పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 24 అడ్డం ప్రవరుడికి యోగి డాష్ లేపనం రాశాడు, 2 అక్షరాలు రావాలి. పాద అని రాస్తే సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 28 అడ్డం ప్రవరుడిని మోహించిన స్త్రీ, 4 అక్షరాలు రావాలి. వరూధిని సరిపోతుందండి.
ఇక్కడ 20 నిలువు రూపానికి బహువచనం శీర్షాసనం వేసింది, 3 అక్షరాలు రావాలి. అంటే రూపాలు అని వస్తుందండి, కానీ ఇక్కడ కింద నుంచి రాయమన్నారు కాబట్టి లు ప రు అని వస్తుందండి. ఇది కూడా ఆటోమేటిక్గా మనం 19 అడ్డం, 24 అడ్డం, 28 అడ్డం పూర్తి చేయడం వల్ల పూర్తయిపోతుందండి. తర్వాత 27 నిలువు ఇంటి ముందు వైపు చూరు కింద ఉండే భాగం, 3 అక్షరాలు రావాలి. వరండా అంటారండి దాన్ని, కాబట్టి మనం ఇక్కడ వరండా అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 30 నిలువు దారం ఫార్ములా, 3 అక్షరాలు రావాలి. రెండిటికి సరిపోయే పదం వచ్చి సూత్రము, కాబట్టి మనం 30 నిలువు సూత్రము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 30 అడ్డం పంది, 3 అక్షరాలు రావాలి. ఇది మనకు ఆటోమేటిక్గా పూర్తయిపోయిందండి. మనం 30 అడ్డం 13 నిలువు 27 నిలువు రాయడం వల్ల సూకరం అని వస్తుందండి. తర్వాత 37 అడ్డం ప్రమాదం, 2 అక్షరాలు రావాలి. మనకు ము మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి ముప్పు సరిపోతుందండి. తర్వాత 23 నిలువు ఖర్చు, 3 అక్షరాలు రావాలి. మనకు వ్యా మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి వ్యయము సరిపోతుందండి. తర్వాత 31 అడ్డం తపస్సు చేసేవారు, 3 అక్షరాలు రావాలి. మనకు మా ము మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మునులు సరిపోతుందండి. తర్వాత 35 అడ్డం సన్నని బక్క, అటు నుంచి 2 అక్షరాలు రావాలి. వసి అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి, కానీ అటు నుంచి అన్నారు కాబట్టి మనం శివ అని రాయాలండి. 35 అడ్డం. 32 నిలువు పిండి పిండి చేయడాన్ని ఇలా చేశాడంటారు, 2 అక్షరాలు. నుసి అన్న పదము మనం 31 అడ్డము 35 అడ్డం రాయడం వల్ల అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత 33 అడ్డం దొంగ, 2 అక్షరాలు రావాలి. మనకు డా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి డాకు సరిపోతుందండి. తర్వాత 34 నిలువు ఎడమకు వ్యతిరేకం, 2 అక్షరాలు రావాలి. కుడి సరిపోతుందండి. తర్వాత 38 అడ్డం బస్సులు తిరిగి తిరిగి చివరికి చేరేది, 2 అక్షరాలు. డిపో అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 29 నిలువు పుల్లగా ఉండే కాయ, 4 అక్షరాలు రావాలి. మనకు నీ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి నిమ్మకాయ సరిపోతుందండి. తర్వాత 36 నిలువు ఉత్తరాదిన కృష్ణ భక్తులు ఇలా పిలుచుకుంటారు, 2 అక్షరాలు రావాలి. రాధే అని పిలుచుకుంటారు కాబట్టి రాధే అని రాస్తే సరిపోతుందండి.
అలాగే 39 అడ్డం కర్ణుడు, 3 అక్షరాలు రావాలి. అంటే కర్ణుడికి ఇతర నామాలలో ఒక నామంని ఇక్కడ రాయమన్నారు. రాధేయ అనే నామం సరిపోతుందండి. తర్వాత 36 అడ్డం పున్నమి, 2 అక్షరాలు రావాలి. ఇక్కడ రాక అనే పదం ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి మనము మిగతా ఆధారాలు పూర్తి చేయడం ద్వారా. అంటే రాకాపతి అంటే చంద్రుడు అని అర్థం అనమాట. పున్నమి రోజు చంద్రుడు అని అర్థం అనమాట. మనం ఇక్కడ రాక అని రాస్తే సరిపోతుందండి. అంతేనండి, పదవినోదం 861 పూర్తయిపోయింది. ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏమన్నా ఉంటే నా కామెంట్లో తెలియచేయండి. అలాగే ఇవే ఆధారాలకు మీకు కొత్త పదాలు ఏమన్నా వచ్చినట్లయితే వాటిని కూడా నా కామెంట్లో తెలియచేయండి. లేదా నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుంది. అలాగే పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. మరియు JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, సమాధానాలు చూసుకోవచ్చు. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.